అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము ఈ యొక్క దూళ్ళని అయితే చూడడానికి రావడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి మరి కిలారి పశు పోషకులు వీటి ఎన్ని పళ్ళు, అసలు పళ్ళు వేసినా లేదా, లేకపోతే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటో పూర్తిగా వీడియోలోకి తీస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, కర్నూలు జిల్లా ఆదోని మండలం నెట్టకల్ గ్రామంలో ఉన్నటువంటి నేరుగా రైతు అన్న దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇంక వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి.
నమస్కారం అన్న.
మీ పేరునా?
నా పేరు బంగారప్ప.
బంగారప్ప. ఎక్కడండి ఊరు?
మాది కర్నూలు జిల్లా ఆదోని మండలం నెట్టకల్ గ్రామం.
ఈ దుళ్ళు కూడా యజమాని ఎవరండి?
నేనే.
మీరేనా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి?
నా తకు రాబట్టి ఒక 8 నెలలు ఏంటది.
8 నెలలు. ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు పనుల మీద ఉన్నాయి.
రెండు కూడా రెండు పళ్ళు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు ఎన్ని రోజులు అయినా మీ దగ్గరకు వచ్చి? 8 నెలల కాలంలో మీరు అంతకుముందు ఎంత పెట్టి తీసుకున్నారు?
8 నెలల్లో నేను 50,000 పెట్టి తీసుకున్నాను. సన్నదూళ్ళు.
దూళ్ళు అప్పుడు ఇంకా ఎందుకంటే చిన్నగా ఉండేవి, ఇంకా సన్నగా.
సన్నదూళ్ళు. ఇంకా సన్నగా ఉండేటివి.
ఇప్పుడు ఎంత సైజ్ అయింది? మరి వీటితోటి మీరు చేత పనులు ఏమైనా జరిగినాయా?
సేద్యం పని 8 నెలలు సాగేసినాడే చేసినాను.
దాన్ని నేను అక్కడే ఉంటాను, నువ్వు ఒక్కదాన్ని. ఏ పనులు చేయించారండి మీరు? ఇప్పుడు దాకా ఏ పనులు చేయించారు?
గోధులు ఇడిచినాను, గుంటకు పచ్చెండ్ల గుంటలు పాసినాను, మామూలు ఎర్ర గుంటకులు పాసినాను, బండి కట్టినాను, మొత్తం అన్ని కొట్టినాను. ఒకటి గొర్రొట్టు కట్టలేను.
గొర్రొట్ట కట్టారు. మరి వీటితోటి కూడా మీరు 8 నెలల కాలంలో ఓకేనా? ఫుల్ ఫ్రేమ్ ఫుల్ ఉంది. సారీ, ఇదే నాకు ఇస్తే మరి 8 నెలల కాలంలో మీరు ఎన్ని ఎకరాల దాకా మీ భూమి సాగు చేశారు?
నా భూమి వచ్చేసి 10 ఎకరాల వరకు ఉండదు.
10 ఎకరాలు. కౌలు కూడా ఏమైనా చేసినారా?
కౌలుకు 5 ఎకరాలు చేసిన.
కౌలుకు 5 ఎకరాలు. మరి వాటి అన్ని ఎకరాలు కూడా వీటితోటే సిద్ధ పని చేస్తున్నారు?
వీటితో ఇంకేం లేదు, వీటితోనే.
ఇంకో జత ఏమైనా ఉందా? వీటితోనే పని. మరి 8 నెలల కాలం తర్వాత వీటిని ఏమైనా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
8 నెలల తర్వాత
ఇప్పుడు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇస్తాం.
రేట్ వస్తే ఇస్తారు.
రేట్ వస్తే ఇస్తాం.
ఎంత ధర చెప్పారు అనుకున్నాం మీరు?
1.20 చెప్పినాను.
1,20,000. సింగిల్ సింగిల్ అయినా సరే జత ఇస్తారా?
జత అయితే ఇస్తాను.
జత రైతు కదా, జత అయితే ఇస్తాను జత అయితే ఇస్తారా, సింగిల్ సింగిల్ ఇస్తారా?
రైతు జత రైతు కదా, జత అయితే ఇస్తాను.
ఓకే, మరి వచ్చేటువంటి రైతులకు కూడా మీరు ఇచ్చే భరోసా ఏంటండి మీ దూళ్ళ గురించి?
గెలిం వరకు ఏమన్నా కానీ భరోసా, అన్నిటికీ బండిత నుంచి గెలిం పని వరకు.
మరి దీంట్లో ఏమో కొంచెం అల్లరిగా పొడిచేటివి ఏమైనా ఉన్నాయా?
పొడిచేటివి ఏం లేవు.
ఏం కొత్త వాళ్ళు వస్తే బెదిరిస్తాయని, అది కొత్త వాళ్ళు వస్తే కొంచెం బెదిరిస్తాయంట.
కొత్త వాళ్ళు వస్తే కొంత ఇదొకటి బెదిరిస్తుంది.
ఎక్కడండి ఇది, మీ ఇంటి పేరేమి, ఎక్కడ ఈ లొకేషన్ ఏదో సార్ చెప్పండి.
మాది కర్నూలు జిల్లా ఆదోని మండలం నెట్టకల్ గ్రామము. మా ఊర్లోనే నెట్టకల్ తాయన్న వాళ్ళ ఇల్లు ఎవరంటే చెప్పారు.
ఈ దూళ్ళు చూడాలంటే ఎక్కడ చూడాలి?
కాడ నుంచి ఇట్లా చక్కకు వస్తే అటు కూడా
ఎక్కడి నుంచి రావాలి? ఆదోని నుంచి నాకు ఎట్లా చెప్తావు అడ్రస్?
ఆదోని నుంచి నెట్టకల్కి రావాలా.
ఆదోని నుంచి నాకు ఎట్లా చెప్తే సేమ్ అట్లా ఆదోని నుంచి ఆడ లోపలికి
ఆదోని నుంచి అంజల స్వామి విగ్రహం కాడ క్రాస్ తీసుకుంటే డైరెక్ట్గా మన నెట్టకల్లోకి వస్తుంది.
ఎట్లా ఉంటుంది?
ఇది ఎడమ పక్క వస్తుంది, అది భూ పక్క కుడి పక్క వస్తుంది.
భూ పక్క వస్తుంది
గట్టిగా నా తూకం ఎక్కువ పోసిన 4 ఎకరాల వరకు. రెండుకి రెండే పోతావి, కాకపోతే కొద్దిగా బరువులాన ఇది
అదే. సో సైజులో కూడా ఇది వెళ్ళిపోతుంది అంటారు.
సైజులో కూడా ఇది వెళ్ళిపోతాయి.
సైజు కూడా ఇదే. బలం అంటే ఏది ఎక్కువ బలం పోతుంది అంటారు?
రెండు సరి సమానం పోతాయి.
రెండు సార్ సమానం. ఓకే, ఫైనల్గా మీరు వీటి రేట్ ఎంత అన్నారు?
1,20,000.
ఫిక్సా లేకుంటే వేరే మాట్లాడుకోవచ్చు?
బేరం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. బండికి.